సార్, గత ఐదేళ్ల ప్రభుత్వం చూసాం, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ రోజున మారింది, కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చింది, chandrababu naidu గారు సీఎం అయ్యారు. ఈ రోజున ప్రతిదీ కూడా పేదవాళ్ళకి అనుకూలంగా అన్నా క్యాంటీన్లను కానీ లేకపోతే పెన్షన్లను కానీ ఇవన్నీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. అలాగే గతంలో రాష్ట్రం ఏంటో చెప్పుకోలేని పరిస్థితి, మన ఆంధ్ర రాష్ట్రం పేరు చెప్పుకోలేని పరిస్థితి. ఏమంటారు, మీ అభిప్రాయం ఏంటి? chandrababu naidu గారి రెండు నెలల పరిపాలనకు సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు? మీరేమైనా చెప్పదలుచుకున్నారా ఆయనకి?
ఏమి తేడా, చాలా తేడా ఉందండి. మనం వా దానికి దీనికి ఇదంతా మనకు మనకు పైకి చెప్పడమే కానీ అది అందరికీ అందులో ప- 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 పథకాలు యొక్క పథకాలు అది ఉరిక పేరు
ప్రభుత్వాలు. సో మీరేదో గీతం రాశారన్నారు, అది పాడగలరా?
పాడతాను. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇటీవల వాళ్ళ గీతాన్ని రాసి విడుదల చేశారు కీరవాణి.
అవును అవును,
నేను ధీటుగా వాళ్ళకు ధీటుగా మనకు ఆంధ్రప్రదేశ్కు మనకు ఉండాలో అనే ఉద్దేశంతో ఒక గీతం రాశానండి. ఇది చంద్రబాబు దృష్టికి పోవాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను.
పాడండి.
జయ జయ హో నవ్యాంధ్రావని మంగళ నీరాజనం నమ నమహో పావనధాత్రి నిరతం నవ్యాతి నవ్యం తరతరాల ఘన చరితం దివ్య భవ్య భరితం యుగాల తరబడి పంచిన తరగదు అపార మూలధనం జయ హో నవ్యాంధ్రావని నమహో పావన జననీ. జానపద జనజీవన సౌందర్యదాయని చిరునవ్వులు విరవూయు శ్రీ సిద్ధివిలాసిని అన్నార్తుల నాదరించు వర్ణపూర్ణ స్వరూపిణి తేన తెలుగు పలుకులకు మంజుల భాషిని జయ హో నవ్యాంధ్రావని నమహో పావన జననీ. సాగర తీరాన స్వయంభువై వెలసావు గౌతమ కృష్ణ బాహుద పెన్నలను శిరసున దాల్చావు amaravati పోలవరాలను కన్నులుగా చేసుకునినావు అరకు తిరుమల కోనసీమ అందాలను సిగన తురిమినావు జయ హో నవ్యాంధ్రావని నమహో పావన జననీ. తులతూగే లోగిలిలో శ్రీరాజనాలు పొంగి పొరల ముంగిలిలో పాడి పర్తాలు తులతూగే లోగిలిలో శ్రీరాజనాలు పొంగి పొరల ముంగిలిలో పాడి రత్నాలు విలసిల్లే కలివు వనములో ఎర్ర చందన సిరులు విల్లి వెలిసె గర్భంలో బంగారు కనజాలు జయ హో నవ్యాంధ్రావని పావని నమో పావన జనని.
రైట్ రైట్ అంటే తెలంగాణ గీతాన్ని రచించారు కాబట్టి మనకు కూడా ఆంధ్రప్రదేశ్కి ఒక ఆంధ్ర గీతం వస్తుంది, రాష్ట్ర గీతం అంటే.
మనకు కూడా కంపల్సరీగా అది పాతది, దాంట్లో రుద్రమ ఇవన్నీ ఉన్నాయి పాత దాంట్లో.
ఎక్కడ సార్ మీరు, ఎక్కడ మీ ఊరేంటి, మీరు ఎక్కడ,
మాది అన్నమయ్య తాళ్ళపాక జన్మస్థలము నుంచి వచ్చాను.
మీరు రచయిత?
నేను రచయితను. నేను amaravati పైన రాశాను, తర్వాత తెలుగు భాష పైన కూడా చాలా రాసినాను. నేను చంద్రబాబు మీద కూడా ఒకటి పాట రాసుకొచ్చినాను.
రైట్. బాబు గారి మీద పాట కూడా ఉంది.
లోకేష్ శంకారావు మీద కూడా ఉన్నాయి అన్నీ. అవి సారికి ఒకసారి కలుద్దాని
రైట్. ఇది chandrababu naidu గారి దాకా వెళ్తే బాగుండు అని మీ అభిప్రాయం, మీ ఆలోచన.
తప్పగా. ఇది తెలంగాణ వాళ్ళు చాలా గర్వంగా పాడుకుంటున్నారు మా పాట మా పాటని వాళ్ళు తెలంగాణ గర్వంగా మాట్లా పాడుతున్నారు వాళ్ళు. మనం కూడా తలెత్తుకొని పాడుకునే విధంగా ఈ గీతం రాశాను. దయతో మీరు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తారని దీంట్లో ఆమోదయోగ్యమైంది నేను భావిస్తున్నాను. దయించి మీ సహకారం నేను పత్రిక వారిని కోరుతున్నాను.
Right right, thank you.